ప్రార్థనా సహాయాన్ని తీసుకుని ప్రభునామాన్ని బట్టి కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో ఒకటో అధ్యాయం కానించి పదహారు అధ్యాయం వరకు ఉన్న ఆ సత్యాన్ని ప్రభునామాన్ని బట్టి మనం అందరం కూడా ధ్యానిస్తూ నాకు తెలిసినంత మట్టికి మీకు అందివ్వాలని, మీకు చెప్పాలని సువార్తను ఇలా నిలబడిన నన్ను దేవుడు తన కృపచేత బహుబలంగా ఆయన సన్నిధిలో నన్ను వాడుకునేలాగా అనుదిన ప్రార్థన మీరు అలాగే చూస్తున్న మీ అందరూ కూడా నా కోసం, నా నిమిత్తం, నా కుటుంబం నిమిత్తం ప్రార్థించాలని మీ అందరికీ కూడా ప్రభునామాన్ని బట్టి అడుగుచున్నాను. మీరు చూడండి, ఎందుకంటే మొత్తం ఒకటి ఒకటి అధ్యాయం, రెండు అధ్యాయం, మూడు అధ్యాయం, నాలుగు అధ్యాయం, ఆరు, ఏడు అలాగా పదో అధ్యాయం వరకు నేను ఇప్పుడు వరకు రావటానికి కారణం ఏంటంటే ఇది ఒక దీవి, ఒక దీవిలో ఉన్న కొరింథీ. అంటే వీళ్ళు ఎలాగా దేవుని అంగీకరించలేకపోయారంటే మొదటగా బాగానే అంగీకరించారు, మొదటగా పరిశుద్ధాత్మ రుచి చూశారు. తర్వాత రాను రాను మనుషుల యొక్క పద్ధతి ఇప్పుడు మనకి ఎలా ఉన్నదంటే ఇప్పుడు కూడా స్థితి అంతే. అంటే ఆయన రెండు వేల సంవత్సరాల క్రితం సిలువేయబడటం, ఆయన వెళ్ళిపోవటం, రాను రాను ఏమైపోయిందంటే మనుషుల యొక్క పద్ధతులు అవే మనిషికి ఏమైపోయినాయి అంటే ఇంపుగా అయిపోయినాయి. దేవుడు దూరం అయిపోతున్నాడు మనిషికి, మనిషి యొక్క భక్తికి దేవుడు దూరం అయిపోతున్నాడు. దేవుడిని ఎలాగ ఆరాధించాలి, ఎవరి ద్వారా ఆరాధించాలి, ఎవరి ఎవరి ద్వారా మహిమ మనకు వచ్చింది, ఎవరి ద్వారా మనకి విమోచింపబడ్డాము, ఎవరి ద్వారా మనము రక్షణ కలిగిందన్నది మనిషి మర్చిపోయాడు. అందుకని ఎవరి ద్వారా వచ్చింది మనకి? నజరుడగు యేసుక్రీస్తు ద్వారా. ఆయనే నిత్యుడగు దేవుడైనా అలాగే ఆయనే నిత్యుడగు తండ్రి కుడిపార్శ్వం మీద ఈయన ఎలాగ జీవం కలిగి ఉన్నాడో తండ్రి కూడా అలాగే జీవం కలిగి ఉన్నాడు. అందుకనే ఈయనకి ఒక యోహాను సువార్తలో మీరు ఒకటి పద్దెనిమిదిలో చూస్తే నా నేను నన్ను నేను అర్పించుకుంటున్నాను, నా మరణాన్ని తీసుకుంటాను కూడా నాకు అధికారం, అధికారం కలిగిన వ్యక్తి ఈయన. అంటే నిత్యత్వంలోనూ తండ్రి కుమార తండ్రి కుమారుడు పరిశుద్ధాత్మ వీళ్ళు నిత్యత్వంలో ఉన్నవాళ్ళు. అంటే వీళ్ళు ప్రేమ కలిగిన వారు, వీళ్ళందరూ కూడా కలిపితే దేవుడు అని మనం అర్థం చేసుకోవాలి.
అర్థం చేసుకుంటానికి చాలా కష్టతరం ఉంటుంది. ఎందుకంటే మనకు బైబిల్ బాగా అర్థం అవ్వాలి, ఎవరు మాట్లాడుతున్నారో మనకు అర్థం అవ్వాలి, ఎవరు ఏ విషయము ఏం సందర్భము మనకు అర్థం అవ్వాలి, ఏ సందర్భం మీద మనం అర్థం చేసుకోవాలన్నది కూడా మీకు బాగా అర్థం అవ్వాలి. అసలు ఈ కొరింథీయులు రాసిన మొదటి పత్రిక పదే అధ్యాయం వచ్చినప్పటికీ ఏడో అధ్యాయం కానించే బోధించడం జరుగుతుంది. ఉపదేశం ఉపదేశిస్తున్నాడు అపొస్తలుడైన పౌలు గారు. ఇట్లా మీరు ఉండకూడదు, ఇలా మీరు ఉండకూడదు, ఇలా మీరు ఉండకూడదు అని చెప్పుకొస్తూ ఆ పాత నిబంధనలో జరిగిన ఇశ్రాయేల్ని తీసుకురావటం జరిగింది ఇక్కడ. అంటే ఈయన కూడా ఇశ్రాయేల్ని తీసుకొస్తున్నారు. అపొస్తలుడైన పౌలు గారు ఇశ్రాయేల్ని తీసుకొచ్చి పరిశుద్ధాత్మను పరిశుద్ధాత్మ ప్రేరేపణై రాస్తూ ప్రేరేపణై పలుకుతున్నారు. ఇప్పుడు ఆయన ఉత్తరం రాసినప్పుడు పరిశుద్ధాత్మ ప్రేరేపణ జరిగే కదా అపొస్తలుడైన పౌలు గారు కొరింథీ పట్టణస్థులకు లేఖ రాసి ఉత్తరం రాస్తూ, అంటే ఈయన ద్వారా పరిశుద్ధాత్ముడు మాట్లాడిస్తున్నారు. మళ్ళీ మన కీర్తనకారుడు డెబ్బై ఎనిమిదవ కీర్తనకారుడు ద్వారా కూడా మనకి పరిశుద్ధాత్ముడు మాట్లాడి ఆ ఇస్రాయేల్ ప్రజల గురించి ప్రస్తావిస్తున్నారు. మళ్ళీ యూదా రాసిన పత్రిక కూడా యూదా గారు అంటే యేసుక్రీస్తు ప్రభువారి తమ్ముడైన యూదా గారు కూడా వీళ్ళు ఇశ్రాయేలు ఐగుప్తులో వెళ్ళిపోయిన తర్వాత వచ్చినప్పుడు దేవునిని మహింపరచలేదు, దేవుని మీద తిరగబడ్డారు, బొంకారు, వ్యభిచరించారు, విగ్రహ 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 విగ్రహానికి పూజించారు, ఉన్నతమైన స్థలంలో విగ్రహములు కట్టి మీరే మాకు దేవుళ్ళని పూజించారు ఇస్రాయేల్ ప్రజలు. దాని గురించి ముగ్గురు భక్తుల ద్వారా మనం మాట్లాడుకుంటున్నాం. మొదటిది కీర్తనకారుడు ద్వారా మనం చూస్తాము. నెక్స్ట్ అపొస్తలుడైన పౌలు గారు మన మెయిన్ సబ్జెక్ట్ ఏంటి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదధ్యాయం వివరిస్తున్నాను. ఇప్పుడు ఏంటి ఎన్నో ఎన్నో వచనానికి వచ్చానంటే నాలుగు మూడు వచనానికి వచ్చి ఉన్నాను. నాలుగు మూడో వచనం గురించి ఎవరి గురించి రాయబడ్డదంటే, గతించిపోయిన ఇశ్రాయేలీయులు ఎలాగైతే అరణ్యములో సంహరింపబడ్డారో వారి వలె మనం ఉండకూడదు. ఒకరు నరకానికి వెళ్ళిపోయారు, నాశనానికి వెళ్ళి క్షమించండి నాశనానికి వెళ్ళిపోయారు, నిత్యము దగదగ అంటుకుపోతున్నారు. ధనవంతుడు ఏ ప్లేస్లో ఉన్నాడో అదే ప్లేస్కి వెళ్ళిపోయారు. అంటే వినలే వినలేకపోతే అదే ప్లేస్కి వెళ్ళిపోతాం కదా. ఇప్పుడు నువ్వు ముఖస్తుతి చేస్తున్నావా, దేవుని నిర నిజంగా ఆరాధిస్తున్నావా అని దేవుడు కనిపెట్టేస్తాడు నిన్ను. నువ్వు పైకి పాస్టర్ గారి దగ్గర నేను ఎంతో భక్తిపరుణ్ణి, నేను ఎంతో ప్రార్థన పరుణ్ణి, నేను ఎంతో దేవుని దేవుని అందున్నానని నువ్వు పాస్టర్ గారులందరికీ కూడా ఈ భూలోకంలో ఉన్న నీ సహోదరులందరికీ కూడా మెప్పించవచ్చు, యాక్ట్ చేయొచ్చు. అయితే దేవుడు ఆకాశం మహాకాశాల పట్టజాలం దేవుడు పైనుంచి నిన్ను పరిశీలిస్తున్నాడు.
ఆ ప్రభు నిన్ను గమనిస్తున్నారు. నీలో ఉన్న పరిశుద్ధాత్ముడు కూడా దుఃఖపరుస్తున్నావు. చూసారా ఎలా వస్తున్నది? ఒక తాడుగా వచ్చేస్తుంది చూసారా, తండ్రి కుమార పరిశుద్ధాత్మ. ఇప్పుడు అలాగే ఇప్పుడు మనం మెయిన్ మెయిన్ పాయింట్ ఏంటంటే, ఇదిగో ఇశ్రాయేలు ఉన్నారు, ఐగుప్తు నుంచి ఎర్ర సముద్రంలో నుంచి తీసుకొచ్చారు ఆయన్ని. మంచి కనాననే పాలు తేను ప్రవహించి ఆ ల్యాండ్ అనే వాళ్ళకి అప్పచెప్పడం జరుగుతుంది. వాళ్ళు తిని తాగి దేవుని మీద తిరగబాటు చేశారు. తిరగబాటు చేసినప్పుడు ఎవరు గుర్తొస్తారో, ముందు కూడా తిరుగుబాటు చేశారని వాళ్ళని కూడా పరిశుద్ధాత్ముడు రాయిస్తున్నాడు. ఇప్పుడు కూడా తిరగబడిలాగా ఉంటే మీరు నాశనానికి వెళ్ళిపోతున్నారు అన్నది ఈ రోజున ప్రసంగం. అర్థమవుతుందా? ప్రార్థన చేసుకుని ముందుకు వెళ్దాం. నాతోటి మీరందరూ ఏకీభవించాలి, ఈ విలువైన మాటలు మీరు గ్రహించాలి. నేను మూడు మూడు పాయింట్లు చెప్పాను. మెయిన్ పాయింట్లు ఏంటి? కీర్తనకారుడు పరిశుద్ధాత్మ చేత వీళ్ళ కోసం రాయబడ్డది, ఇశ్రాయేలు కోసం. ఇంకోటి ఏంటి? అపొస్తలుడైన పౌలు గారు మెయిన్ పాయింట్ ఇశ్రాయేల్ని తీసుకుని ఎందుకు తీసుకున్నారంటే, ఆత్మ సంబంధమైన ఒకే బండలో తాగారు, ఆత్మ సంబంధమైన ఆహారాన్ని భుజించారు, ఆత్మ సంబంధమైన అంటే పరిశు ఆత్మకు యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ అంటే యేసుక్రీస్తు ఆత్మై ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఆత్మరూపి కదా, ఆత్మరూపి కదా. ఆయన లేకుండా ఏది కూడా ప్రపంచాలు కూడా స్థాపింపబడలేదు. కొలస్సీయులకు రాసిన పత్రికలో మీరు చూడండి. అదొకటి, యేసుక్రీస్తు ప్రభువారు దేవుని యొక్క స్వరూపి అయి ఉన్నారు. Same to same copy. దేవుని ఎలాగైతే మనం చూస్తామో, నన్ను చూస్తే దేవుని చూసినట్లే అన్నట్టంటే ఆయన ఆయనే దేవుడు అని కనుక్కోకూడదు మనం. తండ్రి వేరు, కుమారుడైన దేవుడు వేరు, పరిశుద్ధాత్మ దేవుడు వేరు. వీళ్ళు ముగ్గురు కలిపితే ఒక్క అన్యోన్య సహవాసం. అందుకనే మన పోలిక చొప్పున మనము నరులను చేద్దుము. ఆది కాండం పదకొండది. ఇదిగో వాళ్ళు గోపురం కడుతున్నారు ఆకాశాన్ని గురించి, మనం వెళ్ళి వాళ్ళని తారుమారు చేద్దుము. ఆది కాండము రెండో అధ్యాయంలోనే అనుకుంటాను. దా ఆదాం మనలో మనలోని ఒకటి వంటి వాడైను. అంటే దేవుడికి పాపము తెలుసు, పాపం తెలుసు అంటాకి పాపాని జోలికి వెళ్ళడైనా ఆయన పరిశుద్ధుడు. మనలో ఒకడు వాడంటే ఆదాముకు పాపం యొక్క రుచి తెలిసిపోయింది, రుచి తెలిసింది. దేవునికైతే పాపము అంత దూరం మాత్రమే ఆయన నెట్టివేశాడు. పాపము దేవునికి దూరంగా వెళ్ళిపోయింది. అప్పటికే దేవదూతలు నెట్టివేసడం జరిగింది. ఇది మనం గమనించాలి. కాబట్టి ఈరోజు సందర్భానికి మనం వెళ్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయము మీకు నాలుగు మూడో వచనం కానీ చదువుతున్నాను. అంతకంటే ముందు ప్రభునామాన్ని బట్టి ప్రార్థనా సహాయాన్ని తీసుకుని ముందుకు వెళ్దాం ముందుకు వెళ్దాం ప్రార్థన సహాయాన్ని తీసుకుని ముందుకు వెళ్దాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక తండ్రి, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. ఇదిగో ఈ రకంగా ప్రభు మీ వాక్యాన్ని ప్రభు చెప్పాలని ఆశ కలిగి ఉన్నాను. నాకు బలాన్నిచ్చి శక్తినిచ్చి మీ ఆత్మను అనుగ్రహిస్తావని, నడిపిస్తావని, నా సొంత మాటలు కాకోకుండా, శరీరమైన మాటలు కాకోకుండా జీవజలమైన మీ మాటల ప్రభు చెప్పే భాగ్యాన్ని నాకు ఇస్తావని చెప్పి మాటలు ప్రభు మా అందరం కూడా భద్రపరుచుకునే యోగ్యత మా అందరికీ కూడా దయచేస్తారని తండ్రి. ఇదిగో మీ కుమారుడగు, మా రాజాగు, మా రక్షకుడగు యేసు పరిశుద్ధమైన నామమును బట్టి అడుగుచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. రైట్, నేను ఏం చెప్పాలనుకున్నానంటే బాగా గుర్తుపెట్టుకోవచ్చింది ఇస్రాయేల్ ప్రజల గురించి చెప్పాలనుకున్నాను. ఇస్రాయేల్ ప్రజల గురించి ఎంతమంది రాశారని చెప్పాను. కీర్తనకారుడు రాశారు, అపొస్తలుడైన పౌలు గారు రాశారు, యూదా గారు రాశారు. ఇంకా చాలామంది అపోస్తులు రాశారు, అవి తర్వాత చూద్దాం. ఈ ముందు ఈ మెయిన్ పాయింట్ల మీద వెళ్దాం. యూదా రాసిన పత్రికకి వచ్చినప్పటికి మనం ముగించేసుకుందాం. మొదటగా కీర్తనల గ్రంథానికి చూడకముందు ఈ రోజున మనం ఏ అంశం మీద అయితే మాట్లాడుతున్నానో ఆ అంశాన్ని చదువుకుని ముందుకు వెళ్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయము నాలుగో వచనం. అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానం చేసిరి, ఎలానగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి, ఆ బండ క్రీస్తే. అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టులుగా ఉండకపోయిరి గనుక అరణ్యములో సంహరింపబడిరి. అసలు ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే దేవునికి ఇష్టలుగా ఉండకపోయారు. ఇది మెయిన్ పాయింట్గా తీసుకోవాలి. అయితే వారిలో అంటే ఎవరో గురించి చెప్తున్నారు, అది సబ్ పాయింట్గా తీసుకుని మెయిన్ పాయింట్ ఏంటంటే దేవునికి ఇష్టలుగా ఉండకపోయారు గనుక అరణ్యములో సంహరింపబడిరి.
అంటే దేవుని పరిశుద్ధతకు, దేవుని యొక్క ఆ ప్రేమకు, దేవుని యొక్క ఆ పరిపూర్ణతకు వాళ్ళు దేవుని యొక్క పరిశుద్ధతకు ఏమాత్రం చోటు ఇవ్వకపోయారు. ఈ వచనం విని నువ్వు నేను ఏం చేయాలి? పరిశుద్ధత కలిగి జీవించాలి, విశ్వాసాన్ని వెంటాడుతూ ఉండాలి, మన దేహము ప్రభుకి అప్పగించాలి. అందుకని మీరు ఇట్లా ఇలా ఉంచి ఒకసారి రోమపత్రిక పన్నెండు అధ్యాయానికి రండి. పదకొండు అధ్యాయం అంతా ఉపదేశం, పన్నెండు అధ్యాయం వచ్చిన కాడి నుంచి మనం ఏదైతే అనుసరించాలో మొదటి నుంచి చెప్పేస్తున్నాడు ఆయన. పన్నెండో అధ్యాయము రోమపత్రిక ప మొదటి వచనం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధ పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవయుగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొండని దేవుని వాత్సల్యతను బట్టి మిమ్మును బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందడి. ఎన్ని మాటలు చెప్పారు చూడండి ఆయన. ఈ లోక మర్యాదను అనుసరింపక, లోక మర్యాదని అనుసరించారు ఎవరు? ఇశ్రాయేలీయులు. లోకం కావాలనుకున్నారు ఐగుప్తు. మాకు ఆ కీరగాయలు, ఆ దోసకాయలు, ఆ అదే బాగుంది అనుకున్నారు, సంహరింపబడ్డారు. ముఖస్థుతి చేశారండి. ఈ ఈ పాయింట్ అని చెప్పవచ్చిన అంశం ఏంటంటే, ముఖస్థుతి చేయకూడదు. పెదవుల యొక్క స్థుతి మంచిది కాదు. పెదవుల యొక్క స్థుతి ఎలా ఉంటుందంటే, నా మా అందరికీ కూడా మంచి పవర్ఫుల్ మ్యాన్గా కనపడతావు, కానీ దేవుడు నిన్ను పరీక్షిస్తున్నాడు. ముఖస్థుతి వల్ల ఇశ్రాయేలు సంహరింపబడ్డారు. అది మెయిన్ పాయింట్. అంటే ముఖస్థుతి అప్పుడు కాలమైన, ఇప్పుడు కాలమైన, రాబోతున్న ప్రభు కాలమైన, ప్రభు వస్తున్న కాలానికి కూడా ఇది పనిచేయదు. ముఖస్థుతి వల్ల సంహరింపబడతావు, అగ్నిగుండంలో పడవేయబడతావు. అందుకని ఇక్కడ మీరు మంచి మాట చూద్దామండి. రోమపత్రిక పన్నెండు అధ్యాయము మొదటి వచనంలోనే, మీ శరీరములను ఆయనకు సమర్పించుకునుడి, దేవుని వత్సలతను బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. ఇదొక విషయం అండి. అసలు క్రీస్తులో మనం ఎలా నిలిచి ఉండాలన్నది ఇది మెయిన్ పాయింట్ అండి. ఓకే, ఇప్పుడు రండి డెబ్బై ఎనిమిదవ కీర్తనకు రండి. ఇశ్రాయేలు ఎలా సంహరింపబడ్డారో కొన్ని మాటలు మనము చూస్తూ ముగించుకుందాం. ఇశ్రాయేలు ఎలా సంహరింపబడ్డారు, డెబ్బై ఎనిమిదవ కీర్తన ఎవరు రాయబడ్డది? ఇది ఆసాపు కీర్తన అండి. ఆసాపు ప్రధాన యాజకుడు, మొదటి ప్రధాన యాజకుల ప్రథమ ప్రథమ గాయకుడు అండి. యాజకుడు కాదు, ప్రథమ ప్రథమ గాయకుడులో మొదటి స్వరం ఎత్తుతారు చూడు ఆ అని అట్లా. అందుకని ఆయన మొదటి వచనంలోనే ఆయన చెప్పేశాడు. డెబ్బై ఎనిమిదవ కీర్తనకారుడు సంకీర్తనలో మొదటి వచనం చూసుకుంటే, నా జనులారా నా బోధకు చెవియొగ్గుడి, నా నోట మాటలకు చెవియొగ్గుడి. నా బోధకు అంటే నా ఉపదేశానికి చెవియొగ్గండి, నా నోట మాటలకు చెవియొగ్గుడి అంటే రెండవ వచనం, నేను నోరు తెరిచి ఉపమానము చెప్పుదును, పూర్వకాలము గూఢవాక్యములో నేను తెలియజెప్పుదును, మాకు తెలిసిన సంగతులు మా పితరులు మాకు వివరించిన సంగతులు చెప్పుదును. యెహోవా స్తోత్ర స్తో స్తోత్ర స్తోత్ర స్తోత్రహరు క్రియలను, ఆయన బలమును, ఆయన చేసిన ఆశ్చర్యకార్యములను దాచకుండా వాటిని వారి పిల్లలకు మేము చెప్పుదుము అని చెప్పి ఇశ్రాయేలు ఏ ఏ విషయములో సంహరింపబడ్డారన్నది ఇరవై తొమ్మిది కానించి చదువుకుందాం. వారు కడుపారా తిని, ముప్పై వచనం, వారు ఆశ తీరక మునుపే, ఇరవై తొమ్మిదో వచనం, ఆయన వారు ఆశించిన దాన్ని అనుగ్రహించును, వారి ఆశ తీరక మునుపే ఆహారం ఇంకా వారి నోళ్ళ ఉండగానే దేవుని కోపం వారి మీదకి దిగును, వారిలో బలిసిన వారిని ఆయన సంహరించును, ఇశ్రాయేలు యవనస్తులను కూల్చును. దేవునికి ఇష్టలుగా కాకపోయారు, పరిశుద్ధతగా జీవించలేకపోయారు. నువ్వు పరిశుద్ధంగా జీవించకపోతే నీది కూడా సేమ్ పొజిషనే వస్తుంది. రక్షకుడైన ఈ మెస్సయ్యను నువ్వు ఆయన యందు నిలిచి ఉండకపోతే, ద్రాక్షవల్లి నేను తీగు మీరు అంటే ఆయన యందు మనం పరిపూర్ణంగా నిలిచి ఉండాలి. నిలిచినప్పుడే మనం ఆయనలో పరిపూర్ణమైన కృప దేవుడు మనకి ఇస్తూనే ఉంటాడు. సంహరింపబడ్డారు కదా. ముప్పై ముప్పై నాలుగు వచనం, ఆయన వారిని సంహరించినప్పుడు వారు ఆయనను వెతికిరి, వారు తిరిగి హృదయపూర్వకంగా దేవుని బతిమాలుకునిరి, దేవుడు తమకు ఆశ్రయదుర్గమనియు. ముప్పై ఐదో వచనం చదువుతున్నానే, మహోన్నతుడైన దేవుడు తనకు విమోచకుడనియు వారు జ్ఞాపకము చేసుకునిరి. ముప్పై ఆరు, ఆయనను వారి హృదయము ఆయన ఎడల స్థిరంగా ఉండలేదు, ఆయన నిబంధనను వారు నమ్మక వారు నమ్మకముగా గయకొనలేదు. మంచి స్థిరమైన పునాది వేసుకోలేకపోయారు దేవుని పట్ల. ముప్పై ఏడు, నోటు మాటలతో వారు ఆయనను ముఖ స్తుతి చేసిరి, తమ నాలుకలతో ఆయన యొద్దకు బొంకిరి. అందుకని కాగా ముప్పై తొమ్మిదో వచనం, వారు కేవలం శరీరులై ఉన్నారనియు విసిరి వెళ్ళి మరలా రాని గాలి వలె ఉన్నారనియు ఆయన జ్ఞాపకము చేసుకును. నలభై, అరణ్యమున వారు ఆయన మీద ఎన్ని మార్లు తిరుగుబడిరి, ఎడారయందు ఆయనను ఎన్ని మార్లు దుఃఖపెట్టిరి. మాట మాటకి వారు దేవుని శోధించిరి, మాట మాటకు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవునికి సంతాపన కలిగించిరి. నలభై రెండు, ఆయన బహు బలమైనను విరోధుల చేతి నుండి ఆయన తమ్మును విమోచించిన దినమైనను వారు స్మరణకు తెచ్చుకొనలేదు. ఇటువంటి పరిస్థితి నుండి ఈనాటికి కొనసాగుతుంది. యూదా గారు ఏమి రాశారో మనం ముగించుకుందాం. మన సబ్జెక్ట్ ఏంటి? ఆరో వచనం, ఐదో వచనం, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పది ఐదో వచనం ఏంటి? అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయారు కనుక అరణ్యములో సంహరింపబడారు. ఇది మెయిన్ పాయింట్. యూదా రాసిన పత్రిక వెళ్ళి ముగించుకుందాం. ఆసాపు గారు రాశారని చెప్పాను, అపొస్తలుడైన పౌలు గారు రాశారని చెప్పాను ఇశ్రాయేలు గురించి. యూదా గారు కూడా రాస్తున్నారు. యూదా పత్రిక వచ్చినప్పటికే మీకు అర్థమైపోవాలి ఎండింగ్ అనే ఎండింగ్ అని మీకు అర్థమైపోవాలి. ఎందుకంటే ఆయన కృప నిత్యము మనకు తోడుంటుంది. మరి నేను ఎంతవరకు మీకు ఈ విషయాలు అందివ్వాలో అంతవరకు కూడా మనం చదువుకుని ధ్యానించుకుని మనం ముగించుకుందాం.
రైట్, ఐదవ వచనం. ఒకటే పత్రికలో ఒకటే అధ్యాయం ఉంటుంది, ఇరవై ఐదు వచనాలు ఉంటాయి. ఐదవ వచనం చదువుతాం. ఈ సంగతులని మీరు మొదటనే మీరు ముందుటనే ఎరిగి ఉన్నాను. నేను మీకు జ్ఞాపకము చేయగోరుచున్నది ఏమనగా, ప్రభువు ఐగుప్తు నుండి ప్రజలను రక్షించినను వారిలో నమ్మకపోయిన వారిని తర్వాత నాశనము చేసును. ప్రభు అని ఉన్నారు ఇక్కడ. అంటే ఆది కా ఆది కాండం నుంచి మలాకు వరకు కూడా యేసు ప్రభు గారే మాట్లాడుకుంటూ వచ్చారు. అందుకని ఇక్కడ ప్రభు అని ప్రస్తావించడం జరిగింది. ఏం చేశారంటే వాళ్ళు, ప్రభు ఐగుప్తు నుండి ప్రజలను రక్షించినను, రక్షణ అనే వస్త్రాన్ని వాళ్ళకి ధరింపచేసినను వారు వద్దనుకుని వెళ్ళిపోయారు. వారిలో నమ్మకపోయిన వారిని, అంటే నమ్మకం లేకపోతే మనం ఏమైపోతాం? మెయిన్ పాయింట్ ఏంటి? నీకు యేసు ప్రభు గారి మీద నమ్మకం లేదనుకో, నీవైనా నేనైనా, నేను కూడా యేసు ప్రభు గారిని నమ్మట్లేదనుకో, సంహరింపబడతాం కాదు, నిత్య నరకానికి వెళ్ళిపోతాం. కాబట్టి మంచి మనసుతో ఆయనను స్తుతించాలి, ఘనపరచాలి. విశ్వాసమందు ఆయన కృప కిందే ఉండాలండి. ఇది మీకు ఈ రెండో పాయింట్ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పత్రిక పదాధ్యాయము ఐదవ వచనం ఏంటంటే part B మాట్లాడాను. ఇప్పుడు ఇది ముగ్గురు వ్యక్తులు తీసుకొచ్చాను, కీర్తనకారుడు ఆసాపు, యూదా, తర్వాత అపొస్తలుడైన పౌలు గారు. ఈ ముగ్గురు కూడా ఒక్కరి గురించే రాశారు, సందర్భం ఒకటే, కానీ భావాలు వేరువేరుగా ఉన్న దాని శేషం ఏంటంటే ముఖస్థుతి చేయకూడదు, నమ్మకం ఉంచుకోవాలి. నమ్మకమైన మీరు అర్థం చేసుకుంటేనండి మంచి మాట ప్రభు చెప్తాడండి, మంచి మాట అండి. ఎలా ఉంటుందంటే ఈ మాట మీరు ఇంకా చాలా ఆనందపడతారు. పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక పేతురు రాసిన మొదటి పత్రిక మీరు నాలుగు అధ్యాయము నాలుగు అధ్యాయము పన్నెండు వచనం కానీ చూడండి. ప్రియులారా, మిమ్మును శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమల గురించి మీకు ఏదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి. క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహానందంతో సంతోషించు నిమిత్తం క్రీస్తు శ్రమలో మీరు పాలవారై ఉన్నంతగా సంతోషించుడి. క్రీస్తు నామము నిమిత్తం మీరు నిందల పాలైన యెడల మహిమ స్వరూపపు ఆత్మ అంటే పరిశుద్ధాత్మ అనగా దేవుని ఆత్మ మీద నిలిచిచున్నాడు గనుక మీరు ధన్యులు. మీలో ఎవడైనను నరహంతకుడుగా గాని, దొంగ గాని, దుర్మార్గుడు గాని, పరుల జోలికి పోవాడు గాని బాధను అనుభవింప తగదు. ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధను అనుభవించినలా అతడు సిగ్గుపడక పేరును బట్టి దేవునిని మహిమపరచవలెను. మహిమపరిచేవారంగా మనం ఉండాలి. మహిమ పరచలేకపోయారు ఇశ్రాయేలులు. ముఖస్తుతి చేశారు, బొంకారు, తిన్నారు, కానీ సంహరింపబడ్డారు, నాశనమానికి వెళ్ళిపోయారు. అలాగనే వాళ్ళని ఏదో తప్పుగా అంచడం కాదండి, వినలేకపోయారండి. మనం విందామండి, ప్రభులో మనం అందరం కూడా కొనసాగుదామండి. ఆయన కృప మీ అందరికీ కూడా కాచి కాపాడును గాక. ఆమేన్. యూదా రాసిన పత్రికకి ఒక మాట మనం చదివికి ముగించుకుందాం. ఇరవై నాలుగు ఇరవై ఐదు. త్రొట్టెలకుండా మిమ్మల్ని కాపాడుటకును, తన మహిమ ఎదుట ఆనందంతో మిమ్మల్ని నిర్దోషులుగా నిలబెట్టుటకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికిని మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మహిమయు మహత్యమును ఆధిపత్యమును అధికారమును యుగములకు పూర్వము ఇప్పుడును సర్వయుగములను కలుగునుగాక. ఆమేన్. Thank you all. మళ్ళీ part B కూడా మనం మాట్లాడుకుందాం. ఇస్రాయేల్ గురించి ఇన్ని మాటలు మీరు విన్నారు. దేవుడు కృప మీ అందరికీ కూడా తోడు నీడై ఉండును గాక. ఆమేన్. షేర్ చేయండి, లైక్ కొట్టండి. దేవుని వాక్యం అనేకులకి అందేమండి. Thank you all.